హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మా వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోదాము. ఆటలో ఒకరు గెలవాలంటే పోటీదారులందరినీ ఓడించాలి. అదే జీవితంలో ఒకరు గెలవాలి, తోటి వారందరినీ ప్రేమించాలి. ఏ కారణం లేకుండా నిన్ను ఇతరులు విమర్శిస్తున్నారంటే నువ్వు చేస్తున్న పనిలో విజయం సాధించబోతున్నావని అర్థం. ఆ కారణంగా ఎదురయ్యే విమర్శ నీ విజయానికి నాంది అవుతుంది. పొగడ్త కంటే విమర్శ చాలా విలువైంది ఇస్తుంది. అదృష్టం కోసం ఎదురు చూడడం అవకాశాన్ని సృష్టించుకోవడమే అత్యంత సులభం. విలువ కోసం విలువ లేని చోట ప్రయత్నించడం ఉన్న విలువను కూడా పోగొట్టుకోవడం అవుతుంది. విలువ అనేది తెలుసుకోలేని వ్యక్తి దాన్ని ఎప్పటికీ సంపాదించలేడు, సంపాదించినా నిలబెట్టుకోలేడు. అది స్నేహమైనా, ప్రేమైనా, డబ్బైనా, ఏదైనా సరే. కష్టపడి సాధించుకున్న వ్యక్తి దాన్ని వృధా చేయలేడు. ఎదుటివారి ఆలోచనను గౌరవించలేకపోయినా పర్వాలేదు, అపహాసం మాత్రం చేయకండి. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక గొప్పతనం ఉంటుంది. మనకు దాన్ని చూసే గుణం ఉండాలి. దాన్ని అభినందించే మంచి మనస్సు కూడా ఉండాలి. ఏదైనా పరీక్షించవచ్చు, కానీ మనిషి సహనాన్ని మాత్రం పరీక్షించండి. మన ఎదుగుదలకు తోడ్పడే, మన విజయాలను మెచ్చుకునే, మన మార్గాలను గౌరవించే వ్యక్తులతో మన ప్రయాణం కొనసాగితే అది ఎంత స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. నిరుత్సాహపరిచే వారిని దూరంగా ఉంచుకోవడం నేర్చుకోండి. ఇక రెండవదైతే, సమయమే వారికి తెలిసేలా చేస్తుంది. కాలం అనేది అందరికీ బుద్ధి చెప్తుంది. కొన్ని నిజాలు ఒక్కసారిగా అర్థం కావు. కొంతమందికి మన విలువ అర్థం కావడానికి ఎంతో సమయం పడుతుంది. మన సహనం, కృషి, మన విజయం వారిని మన విలువను అర్థం చేసుకునేలా తప్పకుండా చేస్తాయి. కానీ మనం దాన్ని నిర్ధారించుకోవాలన్న బాధ్యత మనపై లేదు. మన పని మనం చేస్తూ, మన మార్గంలో మనం నడుస్తూ, మన లక్ష్యాన్ని మనం చేరుకోవడమే మన అసలైన బాధ్యత గుర్తించు. జీవితంలో మన విలువను ప్రతి ఒక్కరూ అర్థం చేసుకునేలా అంచనాలను పెట్టుకోవడం తగని పని. మన విలువను తెలుసుకోవలసిన బాధ్యత కేవలం మనదే. ధైర్యంగా, స్థిరంగా, నమ్మకంగా ముందుకు సాగాలి. ఎవరేమనుకున్నా మన జీవిత ప్రయాణం, మన కృషి, మన లక్ష్యం మన జీవితానికి అర్థాన్ని ఇస్తాయి. మీరు విలువైన వారే. మీ ఆలోచనలు విలువైనవే. ప్రయాణం కూడా అర్థవంతమైనదే. మీరు ఎప్పుడూ కూడా మీ విలువను ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ధైర్యంగా ముందుకు సాగండి. మీకంటూ ఒకరోజు తప్పకుండా కాలం నిర్ణయించే ఉంటుంది. ఓపికతో ఉండండి. మన జీవితం అనుభవాలతో నిండిపోయింది.
అందులో ముఖ్యమైన విషయం ఏమిటి? పైనైనా ఎక్కువ నమ్మకం పెట్టుకోవడం మరీ ప్రమాదకరం. మన మనసు, మన నమ్మకం, మన లక్ష్యాలు, మన బలహీనతలు మనకి సరిగ్గా అర్థం కావటం చాలా అవసరం. మన జీవితాన్ని మనమే నడిపించుకోవాలి. అంతేకాని ఎవరైనా వచ్చి మన బాధ్యతలు తీసుకుంటారని ఆశించడం పాటు. మనిషి సహనాన్ని మాత్రం పరీక్షించకూడదు. అది విలువైన బంధాలను దూరం చేస్తుంది. నిన్ను భారం అనుకునే బంధాల ముందు బలవంతం జీవించకుండా వాటికి దూరంగా ఉండటం, ఒంటరిగానైనా బ్రతకడం, విలువ లేని వారితో వాదించడం, వాళ్ళ మాటలకు స్పందించటం వల్ల వాళ్ళ విలువలను మనమే పెంచడం అవుతుంది. నువ్వు అర్థం కావట్లేదు అంటే వాళ్ళకు నువ్వు అవసరం లేదు అని అర్థం. నీ మాటలు అర్థం కావడం లేదు అంటే నిన్ను పరిగణలోకి తీసుకున్నదే లేదు అని అర్థం. చిన్నప్పుడు దేన్నైనా పట్టుకుని, పెద్దయ్యాక దేన్నైనా తట్టుకుని నిలబడాలి. కారణం లేకుండా ఎవరు మౌనంగా ఉండరు. కొండంత బాధ ఒక్కసారి మాటల్ని పైకి రానియకుండా తొక్కి పెడుతుంది. ఎప్పుడూ గతంలోకి తొంగి చూసుకోవడం లేదా పక్కవారి జీవితంలోకి చూడటం చేస్తావో అప్పుడే నీ ఆనందానికి పతనం మొదలవుతుంది. అవరోధాలు కలుగుతాయి. ఒకరు తగ్గుతున్నారు అంటే తప్పు చేశారని కాదు, ఆ బంధానికి విలువ ఇస్తున్నారని అర్థం. తప్పు చేయకుండా తల వంచకండి. నమ్మకం లేని చోట వాదించకండి. జనం దృష్టిలో గొప్పగా ఉన్నా లేకున్నా పర్వాలేదు, కానీ మన మనస్సాక్షి ముందు గర్వంగా నిలబడాలి. అంతకంటే గొప్ప జీవితం మరొకటి లేదు. అదుపులేని ఆలోచనలు శత్రువు కన్నా ప్రమాదకరమైనవి. సున్నితమైన మనసు ఉన్నవారు తనకు తానే శత్రువు. మోసం చేసేంత తెలివి లేదు, మర్చిపోయేంత బలము లేదు. అన్నిటినీ మౌనంగా భరిస్తూ బాధపడటం మాత్రమే తెలుసు. కోపంలో సమాధానం చెప్పకు, సంతోషంలో వాగ్దానం చేయకు, ఒత్తిడిలో నిర్ణయం తీసుకోకు, అవసరం లేని చోట అబద్ధం చెప్పకు, ఓడిపోయానని బాధపడకు. ఓటమి నీకు శత్రువు కాదు, మిత్రుడు మాత్రమే. ఎందుకో తెలుసా? ఓటమి నీ ప్రయత్నంలో ఏదో లోటు ఉందని తెలియజేస్తుంది. ఇంకాస్త కృషి అవసరమని హెచ్చరిస్తుంది. వ్యక్తిత్వం కలిగి ఉంటే శత్రువు కూడా నిన్ను చూసి తలదించుకుంటాడు. గతాన్ని ఎప్పటికీ మార్చలేవు, కానీ రాసుకునే శక్తి మీ చేతుల్లోనే ఉంది. ఉన్నతంగా ఆలోచించు, అలాగే గొప్పగా జీవించు. ఏ బంధాన్నైనా మనం అని మనం అనుకుంటే సరిపోదు, ఎదుటి వాళ్ళు కూడా అనుకోవాలి. అప్పుడే ఆ బంధం నిలబడుతుంది. మన బాధ బయటకు చెప్పుకుంటే భారం తగ్గుతుంది అనేది అబద్ధం, చులకనైపోతామనేది నిజం. జీవితంలో మీరు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడతారో వారి వల్ల మీరు ఎక్కువగా బాధపడతారు. ఇది అత్యంత కఠినమైన జీవిత సత్యం.
ఎవరో ఏదో అన్నారని పదే పదే గుర్తుకు తెచ్చుకొని బాధపడిపోకు. కొన్ని నిందలు అలాగే పొగడ్తలు ఇవి శాశ్వతం కాదని గుర్తుంచుకో. ప్రశాంతమైన హృదయంతో జీవించు. నచ్చినప్పుడు ఒకలా, నచ్చనప్పుడు మరోలా ఉండేవారికి బంధాల విలువ, అనుబంధాల విలువ ఎలా తెలుస్తుంది? అలాంటి వారితో ముడిపడిన బంధం కన్నీళ్లను మాత్రమే కానుకగా ఇస్తుంది. జీవితంలో విలువ ఇవ్వని బంధాలను వద్దు, అలాగే విలువ ఇచ్చే బంధాలను వదులుకోవద్దు. విలువైన క్షణం విలువ ఎప్పుడు తెలుస్తుందో తెలుసా? అది జ్ఞాపకంగా మారిన తరువాత మాత్రమే. డబ్బు అనే ఒక చిన్న రంగు కాగితం ఉన్న అన్ని రంగులను బయటకు తీస్తుంది. ఒక మనిషికి ఇవ్వాల్సిన సమయంలో విలువ ఇవ్వకపోతే తరువాత నువ్వు ఇస్తామన్నా సరే వాళ్ళు తీసుకోవడానికి సిద్ధంగా ఉండరు. అంటే ఆత్మాభిమానం అనేది ఒకటి ఉంది కదా. గొంతు పెంచడం కాదు, మాట విలువ పెంచు. వాన చినుకులకే తప్ప ఉరుములకు పంటలు పండవు కదా. లోకం ఎప్పుడైనా సరే మంచివాడిని మంచివాడు అని ఎప్పుడూ అనదు. మంచిగా నటించేవాడిని మాత్రం వీడు చాలా మంచివాడు అని అంటుంది. మంచితనాన్ని గుర్తించే మంచితనం చాలా మందికి ఉండదు. పగను పంచుకోవడానికి ఏ మిత్రుడు రాడు. నీ మిత్రుడిని దూరం చేయడానికి మాత్రం చేరే వాళ్ళు చాలా మంది ఉంటారు. జాగ్రత్తగా ఉండండి. నీ తప్పు లేకున్నా నిన్ను ఎవరు బాధ పెట్టినా సరే ప్రతీకారం తీర్చుకోకపోవటం రాకపోయినా సరే కాలం తప్పక శిక్షిస్తుంది. వస్తే రాని, ఎంత పెద్ద కష్టం వచ్చినా చావు కంటే చిన్నదే కదా. వచ్చేవి పోయేవి మూడు. పేదరికం, డబ్బు, జబ్బు వచ్చినా పోయేవి. కీర్తి, జ్ఞానం, విద్య పోతే రానివి. కాలం, యవ్వనం, పరువు పోతే రానివి. మన వెంట వచ్చేవి పాపం, పుణ్యం, నీడ. గెలవాలంటే కష్టాలను ఓర్చుకోవాలి. బ్రతకాలంటే ఇష్టాలను మార్చుకోవాలి. ఇష్టపడే వాళ్ళు నువ్వు ఎలా ఉన్నా సరే సర్దుకుపోతారు. అంటే ఇష్టం లేని వాళ్ళు నువ్వు ఎంత పోయినా దూరం అవుతూనే ఉంటారు. అలాంటి వారి గురించి ఆలోచించి సమయాన్ని వృధా చేసుకోకు. నీ మనసును బాధ పెట్టుకోకుండా ముందుకు వెళ్ళు. విజయం నీ కళ్ళ ముందుంటుంది. కష్టపడే దానిలో గౌరవం ఉంటుంది. మోసం చేసే దానిలో నీ పతనం ఉంటుంది. నువ్వు నిజాయితీగా ఉన్నంత వరకు ఒకరి ముందు చూపించాల్సిన అవసరం లేదు. కొడుకు గుణం పెళ్లి తర్వాత తెలుస్తుంది. కూతురు గుణం యవ్వనంలో తెలుస్తుంది. భర్త గుణం భార్య అనారోగ్యంలో తెలుస్తుంది. భార్య గుణం భర్త పేదరికంలో తెలుస్తుంది. స్నేహితుని గుణం మన కష్టంలో తెలుస్తుంది. అన్నదమ్ముల గుణం జగడంలో తెలుస్తుంది. పిల్లల గుణం వృద్ధాప్యంలో తెలుస్తుంది. పిల్లల గుణం తల్లిదండ్రుల వృద్ధాప్యంలో తెలుస్తుంది. మాటలు చెప్పే వాడి దగ్గరికి జనం తాత్కాలికంగా చేరవచ్చు.
కానీ కష్టపడే వాడి దగ్గరికి విజయం శాశ్వతంగా చేరుతుంది. మనిషి మంచివాడు కావాలి అంటే మంచి పనులే చేయక్కర్లేదు. వారి గురించి చెడుగా మాట్లాడకుండా ఉంటే చాలు. మాటలు అక్కడే మర్చిపోవాలి. అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్పడం వల్ల జీవితాలు నాశనం అవుతాయి. భూమిపై అందరూ మీలాగే బ్రతకాలి కదా. కాబట్టి ఎవరి విషయాల్లో తల దూర్చకూడదు. ప్రతి ఒక్కరిని ప్రశాంతంగా జీవించనివ్వండి. మీకు నచ్చిన విషయం కామెంట్ చేయండి ప్లీజ్. ఈ వీడియోలో మీకు నచ్చిన విషయం కామెంట్ చేయండి please. Thank you for watching.